హలో నమస్తేనండి. ఈరోజు కూరగాయలతో రైస్ చేస్తున్నానండి. క్యారెట్, బంగాళదుంప, టమాటో, ఆనియను, పచ్చిమిర్చి వీటితో రైస్ చేస్తున్నానండి. ముందుగా బియ్యం కడిగి పెట్టుకుంటే ఈ కుక్కర్లో వండుతానండి. బియ్యం 4 గ్లాసులు కడిగి పెట్టుకుంటే, అంటే కుక్కర్లో చేస్తానండి, అందుకని 4 గ్లాసులు పోసాను. అంటే ఈ గ్లాస్తోనండి, ఈ గ్లాసుతో 4 గ్లాసులు 4 8 గ్లాసులు నీళ్ళు పోయాలి. ఇది 2 గ్లాసులతో గ్లాస్ అనమాట. 4 గ్లాసులు పోస్తే సరిపోద్ది వాటరు. బియ్యం కడిగి పెట్టుకుంటున్నానండి. బియ్యం నానబెట్టుకోవాలండి ఒక పావు గంట నానబెట్టుకొని ఈలోపు కూరగాయలు కూడా కోసుకుంటాను. బంగాళదుంప కూడా తీసుకుంటున్నానండి. పైన చెక్కు తీసుకుంటే ఒకటే వేస్తున్నానండి బంగాళదుంప. అంటే రోజు ఈ కర్రీస్ తిని ఇవాళ ఇక బోరు కొడుతుంది, అందుకని సరేలేని కూరగాయలతో చేద్దాంలే అని చెప్పేసి చేస్తున్నానండి.
ఉదయం టిఫిను ఇడ్లీ చేశానండి, అయిపోయింది. గిన్నెలు కూడా కడిగేసుకున్నానండి. ఇంక అందుకని వంట మొదలు పెడదామని చెప్పేసి ఏం కూర చేయాలని అర్థం కాక ఇక సరే రోజు ఏం తింటాంలే కూరలు అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. అంటే కుక్కర్లో పెడితే ఈజీగా అవుద్దండి, అందుకని చేస్తున్నాను. వీటిలో మసాలా పొడి కూడా ఏం అవసరం లేదండి, అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుంటే సరిపోద్ది. ఈరోజు ఉదయం వర్షం పడిందండి. చెట్లలో బాగు చేయించుదాం అనుకున్నాము. నిన్న ఆ అబ్బాయి వచ్చి రేపు వస్తానమ్మా అని చెప్పాడు. సరే ఉదయం వర్షం పడుతుంది కదా అని చెప్పేసి వద్దులే రేపు రమ్మని చెప్పాము. రేపు అంతా బయట అంతా క్లీన్ చేయించాలండి చెట్లు. ప్రతిరోజు ఏదో పని ఉంటానే ఉంటుందండి. ప్రతి పని నేనే చేసుకోవాలండి. అంటే బయట పనులు కొన్ని పనులు చూస్తారు అనుకోండి, బయటకి ఏమి వెళ్ళనులేండి, బయట పనులకి ఏమి తిరగను, అన్నీ తెచ్చి పెడతారు. ఇంతకుముందు నేను ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదండి, ఇంట్లోంచి బయటకు వచ్చిన దాన్ని కాదు. అలాంటిది ఇప్పుడు అన్నీ చేసుకోవాల్సి వస్తుంది.
ఇవి పెరుగు చట్నీలోకండి. ఆనియను దీంట్లో వేసుకుంటాను. బాగా చిన్న చిన్నవిగా వస్తాయి, బాగుంటుందండి. దీంట్లో బాగా చిన్న చిన్న చిన్నవిగా వస్తాయి. ఇలా చేసుకుంటే దీంట్లో బాగుంటుంది చేపల్లో. ఇది పెరుగు చట్నీ అండి. క్యారెట్ కూడా కొంచెం తురుముకుంటే బాగుంటుంది. లైట్గా వేసుకుంటాను క్యారెట్. పచ్చిమిర్చి కూడా ఒకటి సన్నగా కోసుకుంటానండి. ఎక్కువ వేస్తే నోటికి తగిలితే పచ్చిమిర్చి వేసామని అంటారండి. అందుకని పచ్చిమిర్చి పెద్దగా ఎక్కువ వేయనండి పెరుగు చట్నీ, ఏదో ఒకటి వేస్తాను.
రైస్ కూడా నానియండి. ఇంకా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుంటున్నాను. దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నానండి, 2 స్పూన్లు. 2 దాల్చిన చెక్కలను, యాలకులు, లవంగా వేసుకుంటున్నానండి. యాలకు కూడా ఒకటి వేస్తానండి. ఇంకా బంగాళదుంప, క్యారెట్ అన్నీ ముక్కలన్నీ వేసుకుంటున్నానండి. టమాటా, వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. ఈలోపు అల్లం చిన్నులపాయి, నూరుకోవాలండి. 2 లవంగాయలు, ఒక దాల్చిన చెక్క వేస్తున్నానండి. ఈ రైస్ చేసుకోవటం చాలా ఈజీ అండి. కూరగాయ ముక్కలన్నీ కోసుకొని మనం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని ఇంకా ఉప్పు కొంచెం కారం వేసుకొని ఇంకా రైస్ వేసుకొని మూత పెట్టి 2 విజిల్స్ రాగానే ఆపేసుకుంటే బాగుంటుంది, సరిపోద్ది. విడిగా అయితే మసాలా పొడి ఇలాంటివన్నీ వేసి అది వెజిటబుల్ పలావ్ అండి. దాంట్లో పుదీనాకు ఇవన్నీ వేసుకుంటాం.
మూత తీసి అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. మెత్తగా లేకపోయినా పర్లే, పై పైన వేసుకొని నూరుకొని వేసుకుంటే కొంచెం లైట్గా కారం కూడా వేసుకుంటున్నానండి. అంటే చప్పగా ఉంటుందండి. పచ్చిమిరపకాయలు వేసాను కానీ కారం వేస్తే టేస్ట్ వస్తుంది. ఇంకా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు ముడి బియ్యం వండనండి, ఇదే తింటారు. కూరగాయలతో చేసిన రైస్ తింటారండి. వాటర్ పోస్తున్నాను. 4 గ్లాసులు అండి. కలుపుకొని సాల్ట్ కూడా చూసుకోవాలి. సరిపోయిందండి సాల్ట్. మూత పెట్టుకొని తెరలించుకోవాలండి. ఇవి తెరలే లోపల మనం పెరుగు చట్నీ కూడా రెడీ చేసుకుంటే ఈలోపు సాల్ట్ వేసుకుంటున్నానండి. కొంచెం వాటర్ కూడా పోసుకున్నాను, చిక్కగా ఉంది పెరుగు. ఆనియను, పచ్చిమిర్చి, క్యారెట్ బాగుంటుందండి క్యారెట్ వేసుకుంటే. ఇంకా వాటర్ కూడా పోసుకోవాలి.
ఇంకా సరిపోద్దండి వాటరు. కొత్తిమీర కూడా కొంచెం వేసుకుంటాను, తుంచి ఇలా. సాల్ట్ కొంచెం పట్టుద్దండి. మేము పెరుగు బయట డబ్బా తెప్పించుకుంటామండి. డబ్బా అయితే బాగుంటుంది చిక్కగా పెరుగు. ఈ పెరుగు చట్నీ చేసుకున్నప్పుడల్లా డబ్బా తెప్పించుకుంటాము సంగం డైరీలో. సరిపోయిందండి, పెరుగు చట్నీ రెడీ అయింది. ఈలోపు ఈ రైస్ కూడా పొంగిని రైస్ కూడా వేసుకోవాలి. ఇది పెద్ద కారం ఉండదండి, చిన్నపిల్లలైనా తినచ్చండి. మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. వేసుకొని తిప్పుకోవాలండి. ఇంకా కొత్తిమీర కూడా వేసుకుంటాను. ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా 2 విజిల్స్ రాగానే ఆపేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ విజిల్స్ వస్తే మెత్తగా అయిపోద్ది రైసు. అందుకని 2 రాగానే ఆఫ్ చేసుకుంటే సరిపోద్ది. కొంచెం టీ ఉన్నాయండి ఉదయం పెట్టినవి, అవి వేడి చేసుకుంటున్నానండి.
టీ నేను పెట్టనండి ఉదయం, మా వారే పెట్టుకుంటారు. అంతకుముందు పెట్టేవాళ్ళు కాదు. కరోనా టైంలో ఏంది కరివేపాకని, మామూలుగా జీలకర్ర, పసుపు అన్నీ ఆ టైంలో అలాంటివన్నీ వేసి కాసేవాళ్ళు. ఇంకా అది అలవాటు పడిపోయి రోజు ఉదయం నేను లేవతలకే టీ పెడతారు. టీ పెట్టి ఇస్తారు గ్లాసు. ఎక్కువ తాగుతానండి ఉదయం. నేను ఉదయం పెట్టను కానీ ఈవినింగ్ మట్టుకు నేనే పెడతానండి. రాగి జావ కానీ టీ కానీ అవి ఈవినింగ్ నేనే చేస్తాను. షుగరు వేయలేదండి దాంట్లో, అందుకని కొంచెం షుగరు గ్లాసులో వేసుకుంటున్నాను. షుగర్ వేసుకోకూడదు, అయినా వేసుకుంటామండి, తాగలేము షుగర్ లేకుండా. టీ కూడా వేడయ్యండి. ఒకటి వచ్చిందండి విజిలు. ఎక్కువ సార్లు తాగమండి, ఉన్నాయని తాగటమేనండి. టీ వేస్ట్ అయిపోయినాయి. ఇంకా ఆఫ్ చేసుకుంటున్నానండి గ్యాస్. చూద్దామండి, కుక్కర్ కూడా ఆరిపోయింది, ఎలా ఉందో చూస్తాను.
ఉడికిందండి, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇంతేనండి, బాగుంటుంది అసలు. నీరు లేకుండా పొడి పొడిలాడుతా రైస్ బాగా వస్తుందండి. కుక్కర్లో కూడా 2 విజిల్సే రావాలి. ఇంతేనండి. కూరగాయల రైస్ అను పెరుగు చట్నీ అండి. ఇంక ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.